నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో జాబ్ అధ్యక్షుడు ఉప్పల లక్ష్మణ ఆదేశాల మేరకు కర్నూలు అధ్యక్షుడు సునీల్ వారి ఆధ్వర్యంలో విట్టా రమేష్ వారి చేతుల మీదుగా జాబ్ సభ్యత్వం ఐడీలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలు జాబ్ అధ్యక్షుడు సునీల్ మరియు ఆదోని టౌన్ అధ్యక్షుడు రాజశేఖర్ మాట్లాడడం జరిగింది.
Right.
Journalist association of Andhra Pradesh ఆధ్వర్యంలో ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీన ఆదోని డివిజన్ మహాసభ నిర్వహించడం జరిగింది. ఆదోని కేంద్రంగా జరుగుతున్నటువంటి మహాసభకు ప్రతి ఒక్క జర్నలిస్ట్ జాబ్ తరపున రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే అదే రోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆదోని కమిటీ చెప్పడం కూడా జరుగుతుంది, ప్రకటించడం కూడా జరుగుతుంది. అయితే జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గత 32 సంవత్సరాలుగా జర్నలిస్టుల పాటుపడుతుంది జర్నలిస్టుల కోసం. అలాగే జర్నలిస్టులకు లేబర్ల సంబంధించి డబ్బులు వస్తున్నాయి కానీ జర్నలిస్టులకు లేదు. జర్నలిస్టులకు చాలీ చాలని జీతాలు ఉన్నాయి. జీతాలు ఉన్నాయా అంటే కొన్నిటికి మాత్రమే లైన్ అకౌంట్లు ఉన్నాయి, కొంతమందికి లేవు. కానీ అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రంగంలో ముందుకు దూసుకెళ్తుంటే కేవలం జర్నలిస్టులు మాత్రం అన్ని రకాల రంగాలలోకి చూస్తూ వాళ్ళ పరిజ్ఞానాన్ని రాస్తూ ప్రజలకు విశ్లేషించి చూపిస్తున్నారు. అలాంటి జర్నలిస్టులకు నేడు అక్రిడేషన్ కమిటీలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పవచ్చు. 4 పేజీలకు 8 పేజీలకు ఇలా అన్ని పేజీలకు సంబంధించి ఒకే రకంగా ప్రతిపాదనలు పెట్టడం, ఒకే రకంగా జీవో ఇవ్వడం చాలా దుర్మార్గమైన చర్య ఇది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి పునరాలోచించాలి. అలాగే జీవోని అక్రిడేషన్ ఇస్తాను అనేసి జీవో ఇచ్చి వెంటనే 3 నెలల వ్యవధిని కాల పరిమితిని పెంచడం జరిగింది. మళ్ళా జనవరికి వేశారు. ఇలా ఎన్నిసార్లు వేస్తుంటారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోన జర్నలిస్టుల పరిస్థితి అధ్వానంగా అగమ్య గోచరంగా జరిగింది అనేసి చీకటి జీవోలు తీసుకొచ్చారు. కానీ ఆయన తీసుకొచ్చిన చీకటి జీవోల్లోనే కొందరు జర్నలిస్టులకు న్యాయం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి జీవోలో న్యాయం జరగలేదు. 4 పేజీలకు 8 పేజీలకు ఇలా అందరినీ కలపడం సమంజసం కాదని మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా విన్నవిస్తున్నాం. అలాగే ఇంటి పట్టాలు, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య అందిస్తాము జర్నలిస్టులకు అని చెప్పేసి చాలా సందర్భాల్లోన చాలామంది నాయకులు తెలియజేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా తెలియజేసింది. ఇప్పటివరకు అయితే ఏ ఒక్కరు పట్టించుకున్న పాపాన పోలేదు. అకడేషన్ ఉంటేనే ఇస్తాం అంటున్నారు. మరి అకడేషన్లు ఎంతమందికి ఇస్తుంది గవర్నమెంట్? ఎంతమందికి ఇస్తుంది? వర్క్ చేసే జర్నలిస్టులకు అందరికీ ఇవ్వండి. వర్కింగ్ జర్నలిస్ట్ కానీ ప్రతి యూనియన్ చెప్తుంది. అలాగే మా union journalist association of Andhra Pradesh కూడా సగర్వంగా చెప్తుంది. పనిచేసే వాళ్ళకైతే అకడేషన్ లేయడంలో ఒక ప్రధాన పత్రికలకు సంబంధించి ఒక్కొక్క ఏరియాకి నలుగురు ముగ్గురు ఉంటున్నారు. కానీ మీరు ఇచ్చిన జీవోల ప్రకారం ఆయా ఏరియాల్లో 1-2 మాత్రమే వస్తున్నాయి. మరి మిగిలిన వాళ్ళు ప్రధాన పత్రికల్లో రోజు అలుపెరగని పోరాటం చేస్తూ చాలీ చాలని జీతాలకు పనిచేస్తున్నారు. మరి వాళ్ళ జర్నలిస్టులు కాదా అని సూటిగా అడుగుతున్నా. వాళ్ళకు కూడా అకడేషన్లు ఇవ్వాల్సిన ప్రతిపత్తి గవర్నమెంట్కి ఉందా లేదని అడుగుతున్నా. రేపు పొద్దున మీరు అకడేషన్లు ఇస్తారు, చాలీ చాలని అకడేషన్లు ఇచ్చి చాలని చాలని పట్టాలు ఇస్తారు. వాటికి ప్రాముఖ్యత ఏది పెడతారంటే అకడేషన్ అంటారు. అకడేషన్ పెట్టిన తర్వాత ఏం చేస్తారు? అకడేషన్ ఉన్న వాళ్ళకే అంటారు. మళ్ళీ ఇక్కడ సమస్య ఉత్పన్నమవుతుంది, మేము జర్నలిస్టులం కాదా, వర్కింగ్ చేస్తున్నా రాలేదని. ఇక్కడ యాజమాన్యానికి జర్నలిస్టులకు కొట్లాడి పెట్టేటట్లు చూస్తారు, సరైన జర్నలిస్టులకు ఇవ్వరు. కానీ ప్రభుత్వం మాత్రం గొప్పలు చెప్పుకుంటారు, అందరు జర్నలిస్టులకు న్యాయం చేసినాం, జర్నలిస్టులకు పట్టాలు ఇస్తున్నాం, జర్నలిస్టులకు అన్ని సెంట్లు ఇస్తున్నాం, ఇన్ని సెంట్లు ఇస్తున్నాం అని. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు, మీరు ఏ విధంగా అయితే సుపరిపాలన చేస్తున్న ప్రజలకు అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాం, పథకాలు కల్పిస్తున్నాం అంటున్నారో, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నది ఒకటే, ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కావాల్సిన సదుపాయాలు కల్పించండి, మౌలిక వసతులు కల్పించండి. మీరు ఇది ఒక్కటి చేయగలిగితే జర్నలిస్టులు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద విసిగెత్తి జర్నలిస్టుల ప్రతాపం చూపిస్తే మీరు సీఎం అయ్యారు, ఎన్డీఏ ప్రభుత్వం నిలిచింది. ఇలాంటి జర్నలిస్టుల కృషి వల్ల 1% మీరు గెలిచారని కూడా గుర్తుపెట్టుకోండి. లో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న కొందరికి ఇలాంటి మన సభ్యత్వ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ సభ్యత్వ కార్డులు ఉన్న ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మేము చేస్తున్నటువంటి సేవ ఏదైతే ఉందో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా వీళ్లకు ఇన్సూరెన్స్ కట్టిస్తాం, పోస్టల్ ఇన్సూరెన్స్ కట్టిస్తాం. జర్నలిస్టులు అందరూ ఏకతాటిపైకి రావాలా. జర్నలిస్ట్ యూనియన్ అనేది నామ మాత్రమే, మనం ఎంచుకున్నట్టు మాత్రమే. కానీ జర్నలిస్ట్ సమస్య వస్తే అన్ని జర్నలిస్ట్ యూనియన్లు ఏకం కావాలనే ఒకే ఒక సిద్ధాంతంతో కర్నూలు జిల్లాలో పనిచేస్తుంది జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ విధంగా ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ ఐడి కార్డులు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సభ్యులకు అందరికీ ఐడి కార్డులు జారీ చేస్తున్నాం. వీళ్ళందరికీ హెల్త్ ఇన్సూరెన్స్లతో పాటు అక్కడ స్థానికంగా ఉన్న స్కూల్లో విషయంలో అయితే, మిగిలిన విషయంలో ఏమైతే వాళ్ళ పిల్లల చదువులు అన్నింటిలో కూడా తోడ్పాటు అందిస్తున్నాం అనేసి తెలియజేస్తున్నాం. Thank you. సవినయంగా తెలియజేస్తున్నాం. నా పేరు Sunil Kumar, journalist association of Andhra Pradesh Kurnool జిల్లా అధ్యక్షుడు.
జర్నలిస్ట్ అసోసియేషన్ జాబ్ అధ్యక్షుడైన ఉప్ప లక్ష్మణ్ గారికి నమస్కారం. అలాగే కర్నూలు జిల్లా అధ్యక్షుడైన సునీల్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 18 తేదీ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మహాసభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఇంకా ఎవరైనా రిపోర్టర్లు జాయిన్ కావాలంటే కూడా కావచ్చు. ముఖ్యంగా ఈరోజు జాబ్ ఆ సభ్యులందరికీ ఐడి కార్డు ఇవ్వడం జరిగింది. ఐడి కార్డు వల్ల ముఖ్య లక్ష్యం ఏమంటే, మెయిన్గా మన స్కూల్ పిల్లలకి 50% రాయితీ కల్పించాలి ప్రభుత్వం ద్వారా. అలాగే ఆసుపత్రికి ఎవరికైనా ఎలాంటి ప్రమాదం ఏమైనా జరిగితే హాస్పిటల్లో వాళ్ళకు ఒక రాయితీ కల్పించాలా. మరియు ఎవరికైనా ప్రాణహాని ఏమైనా జరిగితే జీవన బీమా ద్వారా వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహకారం అందించే ముఖ్య ఉద్దేశంతో జనరల్ అసోసియేషన్ ద్వారా కార్డు అందించడం జరిగింది. అలాగే రిపోర్టర్కి అండగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సభ్యులు దీంట్లో చేరాలనుకున్న వాళ్ళు చేరవచ్చు. కాబట్టి ఈ నెల 18 తేదీ వరకు టైం సమయం ఉంటుంది. అలాగే నా పేరు రాజశేఖర్, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆదోని టౌన్ అధ్యక్షుడిని.